हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు ఎర్రయి ప్లస్ తెల్లయి రెండు ఉన్నాయి. చాలా ఎక్కువ ఉన్నాయండి, 300 దాకా పొట్టేలు అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుందండి. వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, అప్పుడు మాత్రమే వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయగలం, లేదంటే చేయలేమండి. సో ఇకపోతే ఇక్కడ కనిపించేటివి వచ్చేసి మొత్తం ఒక 300 దాకా ఉన్నాయనేసి చెప్పినారండి. 20 నుంచి 40 కేజీల బరువుతోటి, అంటే 30 కేజీల యావరేజ్ మీద ఒక్కొక్కటి ఉంది 300 పొట్టేళ్ళు. ఇక్కడ ధర చెప్పలేదు, ఎందుకంటే 300లో మీరు 50 తీసుకుంటారా, 100 తీసుకుంటారా, అలా విడివిడిగా ఉంటాయి కాబట్టి అందుకనేసి ధర ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఎర్రయి ప్లస్ తెల్లయి రెండు ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కావలి దగ్గర ఉలోపాడు అనే విలేజ్లో ఈ ఫామ్ అనేది ఉంది. ఇక్కడ మొత్తం 30 కేజీల బరువుతోటి 300 పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ధర ఎందుకు చెప్పలేదంటే మీరు 50 కొంటారా, 40 కొంటారా, 30 కొంటారా తెలియదు కాబట్టి ధర అనేది చెప్పలేదు. సో 100 కొంటే మీకు ఒక రకంగా ఉంటుంది, 50 కొంటే ఇంకో రకంగా ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా రేట్లు మారొచ్చు మీరు పట్టుకునే దాన్ని బట్టి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. కాల్ చేసి మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు, ఒక మంచి ధరకు వస్తాయి.